నమస్కారం, నా పేరు Dr vasanth kumar gourani. ప్రపంచంలోనే డెంగ్యూకి hundred percent treatment. Yes, platelets ఇమ్మీడియట్గా ఒక్క రోజులోనే పెరుగుతుంది, ఒక్క రోజు లోపలే ఫీవర్ అనేది పోతుంది. సో పెరగడమే ఉంటుంది. ఇక్కడ ఈ కేసులో ఈ కేసు ఏదైతే ఉందో రీసెంట్గా ఒక సిక్స్ డేస్ బ్యాక్ వచ్చిన కేసు. ఫస్ట్ డే వచ్చినప్పుడు one lakh twenty five thousand. Yes, ఆ తర్వాత second day ninety eight thousand పోయింది. ఆ తర్వాత సెవెంటీ టూ థౌజండ్ దగ్గర ఈ కేసు నా దగ్గరికి రావడం జరిగింది. సెవెంటీ టూ థౌజండ్ దగ్గర ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత ఇమ్మీడియట్గా నైంటీ థౌజండ్ ప్లేట్లెట్స్కి వెళ్ళింది. ఆ తర్వాత next day one lakh twenty five thousand. ఆ తర్వాత నెక్స్ట్ టూ డేస్ తర్వాత two lakhs eighty eighty thousand eighty two thousand చేరింది. సో this is ఇది దీన్ని ట్రీట్మెంట్ అంటారు. ఎందుకంటే ప్లేట్లెట్స్ పెరగడమే వైద్యం ఎప్పుడైతే ఇస్తామో వైద్యం తగ్గట్టు, ఎందుకంటే ఈ వైద్యం ఎక్కడ లేదు, నా దగ్గరే ఉంది కాబట్టి ఇది ఎవ్వరి వల్ల సాధ్యం కాదు. ఇది కానీ కోవిడ్లో నాలుగు రోజులు ప్రపంచంలో అది చెప్పడం జరిగింది. చికెన్ గున్యాలో joint pains అనేది నైంటీ నైన్ పర్సెంట్ తగ్గిపోతుంది. So this is the hundred percent treatment అని చెప్పవచ్చు. ఇది ఎక్కడ కూడా ఎవరి దాంట్లో కూడా ప్లేట్లెట్స్ పెరగడం అనేది ఉండదు, ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్. సో మీరు ఎప్పుడైతే ఆ యొక్క హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు ప్లేట్లెట్స్ పడతాయండి పడతాయండి అని చెప్తూనే ఉంటారు. లాస్ట్కి పడిపోయిన తర్వాత ఐసీయూలో తీసుకెళ్ళడం, ఐసీయూలో తీసుకెళ్ళిన తర్వాత ప్లేట్లెట్స్ ఎక్కించడం, దాంతో కూడా ఒక్కొక్కసారి ఆ ప్లేట్లెట్స్ ఎక్కించినా కూడా ప్రజలు రా రాకుండా డెత్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. వెంటిలేటర్ మీద వెళ్ళి డెత్ అయ్యే ఛాన్సెస్. అక్కడ ఐనోట్రోప్స్ పెడతారు, యాంటీబయాటిక్స్ పెడతారు, papaya leaf juice పెడతారు, అన్నీ పెడతారు, కానీ రాదు. ఎనభై రెండు సంవత్సరాల నుంచి ట్రీట్మెంట్ లేదు అని బతుకుతున్న ప్రజలకు ముఖ్యంగా ఈ ట్రీట్మెంట్ అనేది ఒక వరం. ఈరోజు అనుకోవచ్చు మీరు, ఈరోజు మాకు రాలేదు, కానీ రావచ్చు, ఎవరికైనా రావచ్చు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మా పాపకు వచ్చింది. సో ఎవరి బిడ్డ అయినా, నా బిడ్డ అయినా, మీ బిడ్డ అయినా ఇదే ట్రీట్మెంట్. ఈ ట్రీట్మెంట్ నుంచి తప్పించుకోలేరు. ఎందుకంటే కోవిడ్ వచ్చినా నా ట్రీట్మెంటే, డెంగ్యూ వచ్చినా నా ట్రీట్మెంటే, Chikungunya వచ్చినా నా ట్రీట్మెంటే, రేపు బర్డ్ ఫ్లూ వచ్చినా నా ట్రీట్మెంట్. ఎందుకంటే బర్డ్స్లో ప్రయోగించినప్పుడు మెడిసిన్స్, మనుషులకు ఇచ్చే మెడిసిన్స్ దానికి ఇచ్చినప్పుడు బతికి బయటపడ్డాయి. సో ఇది ఈ ట్రీట్మెంట్ ఏదైతే నా ప్రోటోకాల్ ఆఫ్ ట్రీట్మెంట్, నా వైద్యం ఏదైతే ఉందో దాని నుంచి ఈ ప్రపంచం తప్పించుకోలేదు అని చెప్పడం హండ్రెడ్ పర్సెంట్ అంటున్నాను. దయచేసి ఈ వీడియోని చూసిన వాళ్ళు లైక్ చేయండి. మిగతా ప్రజలకు కూడా ఒక లైఫ్ ఇచ్చిన వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకు కూడా తెలిసింది వైద్యం ఉంది అని చెప్పేసి.